రైతు సోదరులందరికీ నమస్తేనా. ఈరోజు అయితే మన తోటకి బ్రోసిల్ మ్యాక్స్ అయితే వదులుతున్నాను అన్న మన చెట్లకి. బ్రోసిల్ కంటే బోరాన్ లాకేనా, ఎందుకంటే ప్రతి పూత పిందిగా మారడానికి, పిండి కట్ అవ్వకుండా ఉండడానికి ఈ ముందు అయితే వదులుతున్నాను. మన చెట్టు అయితే ఇప్పుడు 70 రోజులు అయితే కంప్లీట్ అయింది. మనకు కట్లు అయితే పడిపోతున్నాయన్న బరువుకి. ఈ చెట్టు అప్పుడే 6 నుంచి 7 అడుగులు అయితే చెట్టు పొడవు ఉంది. ఒక 1 వీక్లో శాంపుల్ అయితే పెరకాల్సి వస్తుందన్న. అక్కడక్కడ శాంపుల్ అయితే పడ్డాయి. మన చెట్టు అయితే ఈ విధంగా ఉంది, 7 అడుగులు పొడవు అయితే ఉంది. ఇది రెండవదన్న. మన మొదటదనలాగే ఇది కూడా చెట్టు పెరిగింది, బాగా పెరిగింది. దానికంటే మంచి కాపు అయితే ఉందన్న. ఆ తోటలోనే మనం 1500 ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం, 1500 బాక్సులు. దీంట్లో కూడా అంతకంటే బాగుంది కాబట్టి ఖచ్చితంగా 1500 బాక్సులు తెగుతుందన్న అందాజు నా టార్గెట్. ఖచ్చితంగా 1500 బాక్సులు అయితే దీంట్లో తెంపుతాను. ఇంకా సైజులు అయితే రావాల్సింది. సైజులు ఇప్పుడు కూడా పర్లేదు ఉన్నాయి, ఇంకా టైం ఉంది కాబట్టి సైజులకి అయితే మందు వదులుతున్నాను. చెట్టు ఫుల్లుకు కింద నుంచి పై వరకు అయితే కాపు ఉందన్న, మొదట దానికంటే బాగుంది కాపు. సో దీనికి టార్గెట్ నేను 1500 అయితే పెట్టుకున్నాను. 15 గుంటలు కానీ 1500 బాక్సులు. మన కాకులో అయితే కాపు కనిపించట్లేదు కానీ లోపలైతే కాపు బాగుందన్న. చూడండి, ఈ విధంగా కాపు ఉంది. ఈ విధంగా కాపు రావడానికి గల కారణము మనం టయానికి ఏ మందు వదలాలో అదే వదిలాం కాబట్టి స్ప్రేయింగ్ మిస్ చేయకుండా స్ప్రేయింగ్ చేసుకున్నాము. నేల బాగా ముగ్గింది. ఎరువు నేలకు దెబ్బెరువు కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ డిఏపి కానీ బాగా వేసాము. ఇంకా డ్రిప్ మందులు కూడా బాగా వదిలాం కాబట్టి ఈ విధంగా వచ్చిందన్న. నా తక్కువ నేల అయినా కూడా మనం మంచిగా చూసుకుంటే 15, 30, 20 గుంటల నేల కూడా ఎకరకాయ కాపించవచ్చు. ఇప్పుడు నాకు 30 గుంటల్లో రెండు జొన్నలు కలిపి 2,500 నుంచి 3,000 బాక్సులు తెగుతాయన్న. మనకి ఎకరాకు ఇప్పుడు మంచి పంట అయినా కూడా మాకు అందరూ 2,000 బాక్సులు తీస్తారు. నేను 30 గుంటలకే 3,000 బాక్సులు తెగుతాయన్న మన దాంట్లో. సో తక్కువ నేల పెట్టుకున్నా కూడా మంచి పంట తీసుకుంటే చాలు. ఎకరాలు ఎకరాలు ఏం పెట్టనవసరం లేదు. తక్కువ పంటే మనం మంచిగా చూసుకుంటే తక్కువ పంటలోనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు 3 పొరలు అయిపోయి సార్లు అయితే సందు లేదు. నాలుగో పొర అనేది కూడా అయితే ఖచ్చితంగా పడుతుందన్న దీంట్లో. కూలోళ్ళు అయితే ఇది మూడో పొర కట్టినప్పుడే మేము కట్టలేము స్వామి అన్నారు. నాలుగో పొర ఎలా కట్టాలంటే ఇంకా కింద బాక్సులు వేసి కట్టించాలి, తప్పదు. మనకు చెట్టు కాపు వస్తే చాలు, ఏదో బాధపడి కట్టిద్దాంలే, అదేం ప్రాబ్లం లేదు. ఇంకా ధరలు అయితే తగ్గుతున్నాయి. నెక్స్ట్ మంత్ అయితే నాకైతే మంచి సరుకు వచ్చేది. ధరలు ఎందుకు తగ్గుతున్నాయంటే సరుకు ఎక్కువ పెరగడంతో ధరలు తగ్గుతున్నాయి. ఎక్స్పోర్ట్ అయితే మనకు ధరలు అయితే బాగానే పోతాయి, దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు. ధరలు ఏ విధంగా ఉన్నా మన పంట మనం చేసే పని అయితే మనం చేస్తుండాలి. ఎందుకంటే పంట మంచి కాపు ఉంటే ఇప్పుడు ఈ పంటలో నాకు 400 అమ్మినా కూడా లాస్ లేదన్నా. 400 అమ్మినా కూడా నేను 1 to 2 lakhs అయితే తీస్తాను. ఒక 1000 రూపాయల ధర అమ్మినా కూడా దీంట్లో 5 నుంచి 10 లక్షలు అయితే తీయచ్చన్న. సో తక్కువ నేలైనా పంటను బాగా చూసుకోవాలన్నా. రేట్స్తో కంపేర్ చేసుకొని రేట్స్ చూసి అయితే పంటకు పెట్టుబడి పెట్టకూడదు. చెట్టుకి ఏం అవసరమో అది ఇచ్చేయాలి, స్ప్రేయింగ్ చేసేయాలి, అంతే. రిజల్ట్ అనేది అది వచ్చినప్పుడు ఆ రిజల్ట్ వస్తుంది. సో ఇంకా మన మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి అన్న, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా టుమారో అయితే ఇంకా డ్రిప్ మందు వదులుతాను దీనికి, అప్పుడైతే వీడియో పెడతాను. ఇప్పుడు మొత్తం తోట అయితే చూడండి ఈ విధంగా ఉంది. 6 నుంచి 7 అడుగులు ఉంది. ఇంకా ఒక పురి పడుతుంది, కాయ సైజు రావాల్సింది. Thank you all farmers.